సుబ్బారావు గారు, సీనియర్ సుబ్బారావు గారు, Taiwan spare mechanic work shop Durgi వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని ఈ మెమోంటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పగడాల సుబ్బారావు గారు, సీనియర్ సుబ్బారావు గారు కానీ అరిగల ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పగడాల సుబ్బారావు గారు, సీనియర్ సుబ్బారావు గారు, Taiwan spare mechanic work shop Durgi వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా బుస్స అప్పారావు గారు, కాకునూరు వెంకటరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. జత యజమాని సత్కరించాలి. మన ఈ ప్రదర్శన నిర్వహణకు కృషి చేసినటువంటి గౌరవనీయులు పగడాల సీనియర్ సుబ్బారావు గారు, దుర్గి త్రైవాన్ స్పేర్ వర్క్ షాప్ ప్రొపరేటర్ గారు, అదేవిధంగా అరిగల ఆంజనేయులు గారు, పశుపోషకులు కాకునూరు వెంకటరెడ్డి గారు, బుస్స అప్పారావు గారు, మేళ్లచెరువు వారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించుకోవడం జరిగింది. పెద్దలంతా కూడా వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పగడాల సుబ్బారావు గారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వస్తుందా?
ఈ విభాగమునకు సమయము 15 నిమిషంలో. టీం ఏడుగురు 4 సన్నాకోలను ఉపయోగించుకోవాలి. సన్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి, కానీ వాళ్ళు స్పీడ్ చేయాలి.
పట్టు నీళ్ళు తాగుతావా?
ఐదో జత రెడీగా ఉండాలండి.
పూర్ణ ఇంటికి వచ్చాడు కదా,
5 గంటలకల్లా పోటీ పూర్తి చేయవలసి ఉన్నది. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఇంటికి పోయినాడా?
విజయవాడ పోతా అన్నాడు.
ఐదో జత ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలి.
నేను తీసుకున్నా, బాగుంది స్టాండ్, బాగానే ఉంది. ఫ్రీగా ఇది బాగుంది స్టాండ్, ఇది బాగుంది స్టాండ్.
ఇది బాగుంది. ఇది ఇది కూడా బాగుందిలే అసలు. కొద్దిగా తీస్తావా వీడియో?
తీనన్నా జిఎల్ఆర్ ఒకటి తెస్తాను, ఇది ఒకటి తెస్తాను. ఉంటే వెనకాల ఉంటే రాము వాళ్ళను 12, 14 తీస్తా.
కాంపిటీషన్ చేతలు ఇట్లా తప్పుడు పడితేనే వీడియో బాగా తీసుకునే వచ్చేది.
ఏమన్నా ఎర్రబట్టలు వస్తున్నా బయలు ఆవిడ.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో JRS BULLS జంగాల రంగదేవేశ్వరి గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు బయలుదేరి రావాలా? రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జంగాల రంగదివ్యశ్రీ గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలా, కాడి కట్టుకోవాలా? ఆకుల రామలక్ష్మయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జంగాల రంగదేవేశ్వరి గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలా, వచ్చి కాడి కట్టుకోవాలి. ఐదో జత. ఆహా! ఐదో జత వారు ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు రావాలా, కాడి కట్టుకోవాలా?
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో JRS bulls జంగాల రంగదివ్యశ్రీ గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా. ఐదో జతగా రావాలా? శ్రీ రేణుకాంతమ్మ తల్లి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారు కరిగట్టుకోవాలొచ్చి.
హలో అన్నా,
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హలో,
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రేపు తీసుకొస్తా, ఫోన్పే కొట్టినా మళ్ళీ.
కన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి, కర్రతో తోకలు పట్టుకోకూడదు.
అదే తీసుకొస్తా మళ్ళీ, అదే ఫోన్పే కొట్టవి 1600. లేవు నా లేకపోతే నాతో ఏం లేవు. ఓహో లేవు, లేకపోతే నేను నువ్వు చెప్పే పనిలో తీసుకొస్తాను నా దగ్గర.
ఐదవ జత వారు బయలుదేరి రావాలా? ఆరో జత రెడీగా ఉండాలా?
నేను పందెం కాడ ఉన్నాను. ఫోన్పే కానీ కొట్టు, రేపు కానీ కొట్టు, తీసుకొని వస్తాను రేపు సాయంత్రం.
ఆహా,
సరేలే, ఈరోజు సాయంత్రం కొట్టు 5 గంటలకి కానీ.
తోకలు పట్టుకోకూడదండి.
వస్తా వస్తా, నువ్వు డబ్బులు కొట్టు, అమ్మాయి డబ్బులు ఇస్తేనే ఇచ్చేది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నేను అయిపోయినా చేస్తాను, సాయంత్రం చేస్తాను.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తోకలు పట్టుకోకూడదు. అలా కనుక చేస్తే కమిటీ వారు చర్య తీసుకుంటారు. ఆహా, నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు రావాలా? కారు కట్టుకోవాలి వచ్చి. ఆరో జత రెడీగా ఉండాలి. ఆహా, పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జంగాల రంగదేవేశ్వరి గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా, కేకలు
నారాజు కొద్దిగా వెనక్కి పెట్టుకో, ఒకటి ఇప్పుడు గెర్ర అవతల పోతావు.
పూర్తిగా టచ్ అవ్వాలా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రావాలి ఐదో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా అడిగట్టుకోవాలి వచ్చి. చందాల రంగదేవేశ్వరి గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. నాలుగో జతగా. ఐదవ జత వారు కాడికట్టుకోవాలి వచ్చి లాకా వెంకటేశ్వర గారు, గన్నంబాయి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. బాబు ఇటు వైపు దాకా వాటర్ పోసుకోవద్దు, అటువైపు ఉన్నప్పుడే పోసుకోండి. బకెట్లతో మాత్రం పోయొద్దు, లోటాలతో చెంపుకోండి. ఆహా, కావాలి ఐదో జత వారు శ్రీ రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలా. ఆహా, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రావాలి, ఐదో జత రావాలా? 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది. ఐదో జత వారు కాడికట్టాలండి. అది మేము చెప్పలే. ఐదో జత వారు వచ్చి కాడికట్టుకో రెడీగా ఉండాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఐదో జత కనుక రాకపోతే ఆరో జతను పిలుస్తామండి. కాడికట్టుకోవాలి ఐదో వారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రావాలా? ఐదో జత వారు కాడి కట్టుకోవాలి వచ్చి. ఆహా
క్యారం బోర్డు వస్తావా బయలుదేరమన్నా?
ఉమ్, ఉమ్.
లేదా 25 20?
30.
ఆహా!
ఉమ్.
ఇంకేమన్నారు? నువ్వేమన్నా లేవు అక్కడ.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! సమయం 3 నిమిషములు మాత్రమే ఉన్నది. రావాలి ఐదో జత వారు ఐదో జట్ల గాడి కట్టుకోవాలి. సుబ్బారెడ్డి వచ్చినాయా? రావాలా? ఐదో జత వారు రావాలా? ఆరో జత రెడీగా ఉండాలి. పూర్తిగా వచ్చేవాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషములు ఉన్నది. రావాలి. ఐదో జత రావాలి, అగ్గించట్లేదు, తీసుకురావాలండి. గాడి కట్టుకొని రావాలి. ఆరో జత రెడీగా ఉండాలి. రాము, రాము, ఐదో జత ఎవరు తోలేది? నాయని.
వస్తున్నాయి.
గబాన్ రావాలి, చాలా ఉన్నాయి
ఫోన్ చెయ్యి.
అది గబాన్ వస్తే ఇంకా మీరు కట్టుకున్నాం. అది ఇవాళ కట్టేది.
కట్టుకొని వస్తున్నారు దాన్ని.
అది
అనితే రావాలి కదా, పిలవాలి అప్పుడే.
ముందే రావాలా, 10 నిమిషాల్లో ఏమవుతుంది?
వస్తుండ్రుగా మైకులో.
ఆ జత వచ్చినాయంటే వస్తేపా.
మీ సైడ్లో చేయరన్నారు, లేట్ చేస్తారన్నా. మీ
అయ్యే
14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి.
పక్కరా పక్కరా.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. లగాలి మీరు అక్కడ.
వస్తున్నాయి.
30 సెకండ్లు కేవలం.
ఇప్పుడు ఇవన్నీ
ఆహా, లగాలి, ఎదురుగా లగాలి. అవకాశం తగ్గింది. సమయము పూర్తయింది. మీ రైతు డిపో ప్రొపరేటర్ వత్తుల ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ట్రాక్టర్ రావాలి. పెరుమాళ్ళ మల్లటి గారు ట్రాక్టర్ తీసుకురావాలి.
అది.
నా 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 పను ఆటు పో.
శ్రీ శ్రీ నెమలగొండల రంగస్వామి ఆశీస్సులతో జంగాల రంగదివ్యశ్రీ గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జతలాగిన దూరము 3610 అడుగుల 8 అంగుళములు. 3610 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్న ఐదో జత రావాలా?
రాడ్డు, రాడ్డు.
Rod, rod.